హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. చెక్కలు తయారు చేసే విధానం క్రిస్పీగా ఉంటాయండి, చాలా చక్కగా కరకరలాడుతూ ఉంటాయి. ముందుగా రెండు కేజీల బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ బియ్యం చెక్కలకే కాబట్టి ఎక్కువసేపు ఎండలో ఆరబెట్టుకునే అవసరం లేదండి. బియ్య పిండి ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అనుకుంటే మాత్రం బియ్యాన్ని ఎక్కువసేపు ఎండలో ఆరబెట్టుకోవాలి. చెక్కలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: కరివేపాకు, కారం, టేస్ట్ తగినంత ఉప్పు, అలాగే వెన్నపూస, శనగపప్పు. ముందుగా రెండు కేజీల బియ్య పిండికి వంద గ్రాముల శనగపప్పు తీసుకున్నాను. శనగపప్పుని రెండుసార్లు శుభ్రంగా కడిగి కొన్ని నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. కానీ శనగపప్పుని ఎక్కువసేపు నానబెట్టుకోకూడదు. నానబెట్టడం వలన శనగపప్పు బద్దగా ఉండకుండా విరిగిపోతుంది. ఇప్పుడు ఈ బియ్య పిండిలో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే త్రీ టేబుల్ స్పూన్ కారం వేశాను. ఇక్కడ చూపించిన విధంగా ఉంటే సరిపోతుందండి, అందుకని వెంటనే వేసేస్తున్నాను శనగపప్పుని. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వెన్నపూస వేస్తున్నానండి. రెండు కేజీల పిండికి వంద గ్రాముల వెన్నపూస వేస్తున్నాను. ఈ వెన్నపూసను చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఒకేసారి వెన్నపూసను వేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ వేసుకోవాలండి. చూడండి, మళ్ళీ నేను కొద్దిగా కలిపాను. ఈ విధంగా మొత్తం పిండంతా కలవాలండి. చూడండి, ఈ విధంగా ఉండగా రావాలి. ఇప్పుడు వాటర్ కూడా వేస్తూ కలుపుకోవాలి. కాకపోతే ఒకేసారి వాటర్ కూడా వేయకూడదు ఎక్కువగా. ఈ విధంగా మొత్తం పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా అవ్వాలి. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా ఒక సైడ్కి మొత్తం అదిమి పెట్టాలి గట్టిగా. నేను కొద్దిగా పిండి పక్కకు తీసుకున్నాను. ఇందులో మళ్ళీ వాటర్ యాడ్ చేస్తూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, నేను కొద్దిగా పిండిలో మళ్ళీ వాటర్ వేసి దాన్ని బాగా చపాతీ పిండిలా కలుపుకుంటున్నాను. ఈ విధంగా ఈ విధంగా పిండిని కలుపుకోవాలండి ముద్దగా. చూడండి, పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఒకేసారి మొత్తం పిండిని కలుపుకోవడం వలన పిండి అనేది ఆరిపోతుంది. ఆరిపోవడం వలన చెక్క అనేది విరిగిపోతుందండి. అందుకని మనకి పిండి ఎప్పటికప్పుడు ఇలా కలుపుకుంటూ చేసుకోవాలి. ఒక కాటన్ క్లాత్ తీసుకున్నానండి. ఈ కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా పరిచాను. ఇప్పుడు పూరి తయారు చేసుకునే అచ్చుతో నేను చేస్తున్నానండి. ఎందుకంటే రౌండ్గా వస్తాయి, బాగా వస్తాయండి. ఫాస్ట్గా కూడా మనకి పని అయిపోద్ది. ఆయిల్ కవర్ తోటే నేను చేస్తున్నానండి. ఒకవేళ అంటుకున్నట్టు అనిపిస్తే మళ్ళీ ఆయిల్ రాసి ఈ విధంగా చేసేసుకోవడమే. ఆయిల్ కవర్ కాకపోతే నార్మల్ కవర్తో అయినా ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఒకవేళ పూరి అచ్చు లేకపోతే ఈ విధంగా చేత్తో అయినా చేసేసుకోవచ్చండి. ఒకవేళ చేత్తో చేయడం కష్టంగా అనిపిస్తే ఈ విధంగా చేసుకోవచ్చండి. కవర్ తీసుకొని దాంట్లో ఒక ముద్ద పెట్టుకొని ఒక బాక్స్తో కానీ మనకి ఏ సైజు కావాలో ఆ సైజు బాక్స్ కానీ గ్లాస్ కానీ ఈ విధంగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా నేను కొన్ని ప్రిపేర్ చేసి చూపించాను. కాకపోతే నాకు పూరి అచ్చు ఉంది కాబట్టి మిగిలినవన్నీ పూరి అచ్చుతోటే చేసేసుకున్నానండి.
చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి ఈ చెక్కల్ని. పిల్లలకి స్నాక్స్లోకి చాలా బాగుంటాయి. చెక్కలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అందుకని ముందుగానే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టాను. కళాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కూడా వేడెక్కింది. అందుకని ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా నూనెలో వేస్తున్నాను. ఈ చెక్కల్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వలన చెక్క రంగు మారుతుంది కానీ క్రిస్పీగా రాదండి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చెక్క అనేది గుల్లగా చాలా కరకరలాడుతూ టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత తీసేసుకోవాలి. చెక్కలు రెడీ అయిపోయాయండి. ఈ విధంగా నేను అన్ని చెక్కల్ని ఫ్రై చేసేసాను నూనెలో. కరకరలాడే చెక్కలు రెడీ అయిపోయాయండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.